కరీంనగర్లో ధమాకా సేల్ మూడు వందల రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్, ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ లో ఇటీవల ఒక ఆసుపత్రిలో జరిగినటువంటి ఒక సంఘటన తర్వాత అసలు కరీంనగర్ లో ఉన్నటువంటి ఆసుపత్రులు అన్ని కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నాయా, అన్ని అనుమతులు పొందాయా అనేటువంటి ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతుంటాయి. సో దాంతో ఈ రోజు కరీంనగర్ కు సంబంధించినటువంటి ఒక వార్తల్లో, ప్రధాన వార్తల్లో దానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ని మనం చూస్తున్నాం. నిబంధనలు పట్టవు, అనుమతులు గిట్టవు, యథేచ్ఛగా ఆసుపత్రుల నిర్వహణ. ఏడాదిన్నర కిందట ఉమ్మడి జిల్లాలో వరుసగా మూడు వారాల పాటు ప్రైవేటు ఆసుపత్రుల అనుమతులు, ఇతరత్రా సౌకర్యాలపై తనిఖీలు చేపట్టారు. మొత్తంగా ఏడు వందల తొంభై మూడు ప్రైవేటు ఆసుపత్రులను పరిశీలించి అందులో నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి రెండు వందల అరవై మూడు ఆసుపత్రులకు తాకీదులు అందించారు. పలు రకాల లోపాలపై సంజాయిషీ కోరారు. ఇప్పటికీ అందులో ఉన్నటువంటి చాలా ఆసుపత్రులు వివరణ ఇవ్వలేదు. అధికారులు కూడా తనిఖీల విషయాన్ని మర్చిపోయారు. సో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఏడు వందల తొంభై మూడు ఆసుపత్రుల్లో తనిఖీలు నిర్వహించగా అందులో ఉన్నటువంటి సౌకర్యాలపై, వారి యొక్క అనుమతుల పైన, వారి యొక్క రెన్యువల్స్ పైన తనిఖీలు నిర్వహించగా అందులో రెండు వందల అరవై మూడు ఆసుపత్రులు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా నోటీసులు ఇస్తే అందులో చాలా హాస్పిటల్స్ ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అధికారులు కూడా తూతూ మంత్రంగా దాన్ని తనిఖీలు నిర్వహించి వాళ్ళు కూడా మర్చిపోయారు. మరి వాళ్ళు ఎందుకు మర్చిపోయారో మరి వాళ్ళకే తెలియాలి, హాస్పిటల్కే తెలియాలి. సో ఇంకొకటి, రెండు వేల ఇరవై రెండు తర్వాత ఏ ఆసుపత్రి ఏర్పాటు చేయాలన్నా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం ప్రారంభోత్సవం నాటికే అన్ని రకాల అనుమతులు తీసుకోవాలి. కానీ గడిచిన రెండేళ్లలో దాదాపు అరవైకి పైగా ఆసుపత్రులు ప్రారంభమవగా ఇందులో ఎక్కువ శాతం కేవలం వైద్య ఆరోగ్య శాఖకు దరఖాస్తు చేసుకొని పూర్తి స్థాయి పత్రాలు జారీ కాకుండానే సేవలను మొదలు పెట్టాయి. కనీసం ప్రొవిజనల్ ధ్రువపత్రాన్ని అయినా పొంది సేవలకు ఉపక్రమించాల్సి ఉండగా అవేమి తమకు పట్టమనేటువంటి విధంగా కొందరు ఇష్టారాజ్యంగా రోగుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారు. కరీంనగర్లా ఆసుపత్రి పెట్టాలంటే చాలా ఈజీ, ఎవరైనా పెట్టచ్చు హాస్పిటల్. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారము ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ముందే అన్ని అనుమతులు పొందాలి. కానీ ఏ ఒక్కరూ ఆ అనుమతులు పొందినట్టయితే కనబడతలేదు. అనుమతులు పొందడమే కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పాటించాలి. అసలు కరీంనగర్లో ఒక హాస్పిటల్ పెట్టాలంటే ఏ రెగ్యులేషన్స్ ఉండాలి, ఏ రూల్స్ ఉండాలి, ఏ సర్టిఫికెట్స్ ఉండాలి, ఏ అనుమతులు పొందాలి అనే విషయాలు కూడా మనం మాట్లాడదాం. కొత్తగా ఆసుపత్రి ఏర్పాటు చేయాలంటే జిల్లా రిజిస్ట్రేషన్ అథారిటీ డిఆర్ఏ నుంచి అనుమతులు పొందాలి. జిల్లా కలెక్టర్ డిఎంహెచ్ఓ నియంత్రణలో ఉండేటువంటి ఈ కమిటీనే కొత్త ఆసుపత్రులకు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం అనుమతులు జారీ చేస్తుంది. ఆసుపత్రి ఏర్పాటు చేసేటువంటి ప్రాంతాన్ని పరిశీలించి పడకల సంఖ్య ఆధారంగా రిజిస్ట్రేషన్ ఫీజును నిర్ధారిస్తుంది. ఆ అనుమతి ఐదేళ్ల వరకు మాత్రమే వర్తిస్తుంది. అనంతరం పునరుద్ధరించుకోవాలి. ప్రతి నెల ఆసుపత్రిలో చికిత్స పొందేటువంటి రోగుల రికార్డులను వైద్య ఆరోగ్య శాఖకు పంపాలి. ఎక్కడైనా ఫిర్యాదు అందితే డిఆర్ఏ విచారణ చేపట్టాలి. ఈ యొక్క హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఏదైనా పేషెంట్స్కి ఇబ్బందులు ఉంటే డైరెక్ట్గా డిఆర్ఏకి మనం కంప్లైంట్ చేయొచ్చు. దానికి తోడు ప్రతి నెల ఈ యొక్క రోగుల యొక్క రికార్డులను ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ పేషెంట్స్ యొక్క రికార్డులను ఖచ్చితంగా డిఆర్ఏకి పంపాలి. నిర్వాహకులతో పాటు వైద్యుల రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. హాస్పిటల్ యొక్క మేనేజ్మెంట్ హాస్పిటల్ రిజిస్ట్రేషన్ తో పాటు ఎవరైతే హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్స్ ఉంటారో ఆ డాక్టర్స్ ఖచ్చితంగా మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ తీసుకోవాలి. నర్సులు ఉంటారు చూసినావా, ఆ నర్సులు కూడా నర్సింగ్ కౌన్సిల్ నుంచి వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉండాలి. అదేవిధంగా అగ్నిమాపక బయో వ్యర్థాల నిర్వహణ, కాలుష్య నియంత్రణ, ట్రేడ్ లైసెన్స్ పత్రాలను పొందుండాలి. సో ఇవన్నీ ఉండాలి. అగ్నిమాపక ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఎన్ఓసి ఉండాలి, వెస్ట్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఉండాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ఎన్ఓసి ఉండాలి, స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీ లేకపోతే ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఒక ట్రేడ్ లైసెన్స్ కూడా ఉండాలి. నూట ఇరవైకి పైగా ఆసుపత్రులు నాలుగు జిల్లాల పరిధిలో గడిచిన రెండేళ్లుగా రెన్యువల్స్ చేసుకొని ఆసుపత్రులు నూట ఇరవైకి పైగా ఉన్నట్టు సమాచారం. కొన్నేళ్ల కిందట ఏర్పాటైనటువంటి వీటికి కొత్త నిబంధనల ప్రకారం ఉండాలనేటువంటి షరతు వల్ల ఇవి పెండింగ్ లో ఉంటున్నాయి. అయినా సేవలు అందిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా అగ్నిమాపక శకటం తిరిగేందుకు వీలుగా భవనం ఉండడంతో పాటు ఆసుపత్రికి రాకపోకలకు నలభై అడుగుల రోడ్డు ఉండాలనేటువంటి నిబంధన వారికి ఇరకాటంగా మారింది. దీంతో రెన్యువల్స్ కు ప్రయత్నిస్తూనే యాజమాన్యాలు వైద్య సేవలు కొనసాగిస్తున్నాయి. ఏవైతే కొత్తగా తీసుకొచ్చినటువంటి నిబంధనల ప్రకారము ఏ ఆసుపత్రిలో అయినా కానీ అగ్నిమాపక వాహనం ఏదైతే ఉంటుందో ఏమైనా ఫైర్ జరిగినప్పుడు ఆ వాహనం రావడానికి అనువుగా ఉండాలి. కానీ అటువంటి అవకాశాలు ఈ యొక్క నూట ఇరవై హాస్పిటల్ లేకపోవడంతో ఆ నిబంధనలకు అనుగుణంగా ఈ యొక్క హాస్పిటల్స్ నడవకపోవడంతో రిన్యువల్ కావట్లేదు. రిన్యువల్ కాకపోయినా కానీ ఇంకా హాస్పిటల్స్ నడుస్తున్నాయి. దానికి తోడు ఏ హాస్పిటల్ కైనా ఫార్టీ ఫీట్ రోడ్ ఉండాలి. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ లేకపోవడంతో కూడా చాలా హాస్పిటల్స్ రెన్యువల్ కావట్లేదు. రెన్యువల్ కాకపోయినా కానీ హాస్పిటల్స్ రెన్యువల్ కోసం ప్రయత్నిస్తూ నడిపిస్తున్నాయట. ఇంకొకటి ఏమైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలు చూద్దాం. కొన్నాళ్ళు ఒకే పేరుతో నడిచినటువంటి ఆసుపత్రి భవనంలో కొత్త యాజమాన్యం ఆసుపత్రి నెలకొల్పి పాత అనుమతులతో కొనసాగిస్తున్నారు. ఫస్ట్ ఒకడు హాస్పిటల్ సంబంధించిన అనుమతులు పొందుతాడు వాని పేరు మీద, వానికి ఏదో ఇబ్బందులు వచ్చో నడవకనో ఇంకోటో ఇంకోటో చేయకి వాడు హాస్పిటల్ ఇంకొకరికి ఇచ్చేస్తాడు. వాడు ఏం చేస్తాడు, ఆ పాత అనుమతులతోటే దాన్ని కొనసాగిస్తున్నాడు. బోర్డుల ఏర్పాటు, ఫీజుల వివరాలు కొన్నింట మాత్రమే కనిపిస్తున్నాయి. ఒకే అనుమతితో రెండు చోట్ల నడుస్తున్నవి కూడా ఉన్నాయి. ఒకటే అనుమతి తీసుకొని ఆ అనుమతితోటి రెండు మూడు చోట్ల కూడా హాస్పిటల్ నడిపిస్తున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. తొంభై శాతం ఆసుపత్రుల చుట్టూ అగ్నిమాపక శకటం తిరిగేటువంటి పరిస్థితులు లేవు. మంటలు ఆర్పేటువంటి ఉపకరణాలు అందుబాటులో ఉండవు. అందరికి ఫైర్ అండ్ సేఫ్టీ ఎన్ఓసీలు వస్తాయి. కాకపోతే తొంభై శాతం ఆసుపత్రుల చుట్టూ అగ్నిమాపక సంబంధించినటువంటి వాహనాలు అందులో తిరిగేటువంటి పరిస్థితి లేవు. సో ఆపరేషన్ థియేటర్లు, ప్రసూతి గదులు, రోగులకు సంబంధించినటువంటి గదుల నిర్వహణ, వసతులు చాలా చోట్ల సక్రమంగా లేవు. ఇది అందరికి తెలిసిందే. అర్హత లేకుండా వైద్య సేవలు అందించే వారు కూడా ఉంటున్నారు. పేరొందినటువంటి వారి స్థానంలో వీరే సేవలు అందిస్తున్నారు. సో అసలు హాస్పిటల్ పెట్టాలంటే ఒక హాస్పిటల్ కు ఉండాల్సినటువంటి అనుమతులు ఏవి, ఏమేమి అనుమతులు పొందాలి, అసలు ఏం అనుమతులు ఉన్నాయి అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకటి, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం యాక్ట్ ప్రకారం డిఆర్ఏ నుంచి అనుమతి తీసుకోవాలి. ఇది ప్రారంభోత్సవానికి ముందే ఉండాలి. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కంపల్సరీ. అంటే ఈ డిఆర్ఏలో కలెక్టర్ గారు ఉంటారు అండ్ డిఎంహెచ్ఓ గారు ఉంటారు. వీళ్ళు ఎప్పుడైనా అనుమతి తనిఖీలు చేయొచ్చు ఆ హాస్పిటల్. ఈ యొక్క హాస్పిటల్ ఈ డిఆర్ఏకి ప్రతి నెల పేషెంట్ల యొక్క రికార్డులను కూడా వీళ్ళు ప్రతి నెల నెల పంపాలి. కానీ ఎవరు పంపుతున్నారు? And building and లొకే location approvals ఉండాలి. అంటే లోకల్ గా ఉన్నటువంటి మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ కానీ వాళ్ళ యొక్క పర్మిషన్, ఆ యొక్క బిల్డింగ్ ని హాస్పిటల్ గా ఉపయోగించడం కోసం అనుమతి అన్నట్టు బిల్డింగ్ పర్మిషన్. మూడోది వచ్చేసి ఫైర్ సేఫ్టీ నుంచి ఎన్ఓసి కావాలి, no objection no objection certificate. అంటే ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఎన్ఓసి ఖచ్చితంగా కావాలి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముందే. అదే విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ఎన్ఓసి కావాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్. ఎందుకంటే బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ కోసం Telangana state pollution control board నుంచి ఈ యొక్క అనుమతి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ వచ్చేసి ఇంకోటి ఐదోది వచ్చేసి ఏంటంటే biomedical waste management biomedical waste disposal agreement. అంటే బయోమెడికల్ వ్యర్థాలను తొలగించేందుకు ఒక ఏజెన్సీ తోటి అగ్రిమెంట్ చేసుకోవాలి. ఇది ఐదోది. అండ్ హాస్పిటల్లో ఫార్మసీ ఉంటే డ్రగ్ లైసెన్స్ కావాలి. హాస్పిటల్ ఫార్మసీ ఉంటేనే. ఇందులో ఫుల్ టైం రిజిస్టర్డ్ ఫార్మాసిస్ట్, ఇందులో ఫుల్ టైం రిజిస్టర్డ్ ఫార్మాసిస్ట్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఏడోది వచ్చేసి lift and electrical safety certificate.
హాస్పిటల్లో ఉంటే లిఫ్ట్ సంబంధించినటువంటి సేఫ్టీ ఎన్ఓసి కూడా మనం తీసుకోవాలి. Trade licence trade licence so ఇవి కంపల్సరీ ప్రతి హాస్పిటల్ కు ఉండాలి. ఇవి తొమ్మిది కూడా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము డిఆర్ఏ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ అథారిటీ నుంచి వీళ్ళు అనుమతి తీసుకోవాల్సి ఉంటది. బిల్డింగ్ అండ్ లొకేషన్ అప్రూవల్ కావాలి. ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ నుంచి కానీ, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుంచి కానీ ఈ యొక్క పర్మిషన్స్ కావాలి. ఫైర్ సేఫ్టీ ఎన్ఓసి కావాలి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక ఎన్ఓసి కావాలి. బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ అగ్రిమెంట్ అంటే ఏదైనా ఏజెన్సీ నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో రిజిస్టర్ అయినటువంటి ఒక ఏజెన్సీ నుంచి వాళ్ళ యొక్క అగ్రిమెంట్ చేసుకోవాలి. డ్రగ్ లైసెన్స్ ఉండాలి ఫార్మసీ ఉంటే. And lift and electrical safety certificate కూడా ప్రతి హాస్పిటల్కి ఉండాలి. అండ్ ట్రేడ్ లైసెన్స్ ఉండాలి. ఇవి ప్రధానంగా ప్రతి హాస్పిటల్కి ఉండాలి. ఇవి ఇంతకుముందు చెప్పిన అన్ని కూడా మనకు అనుమతులైతే నిబంధనలు, rules and regulations, qualified medical staff ఉండాలి. ఇక్కడ వీటన్నిటితో పాటు క్వాలిఫైడ్ మెడికల్ స్టాఫ్ ఉండాలి. డాక్టర్స్ అయితే డాక్టర్స్ మెడికల్ కౌన్సిల్ నుంచి మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. నర్సెస్ అయితే నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఫార్మాసిస్ట్ అయితే ఫార్మసీ కౌన్సిల్లో ఫార్మసీ కౌన్సిల్లో వీళ్ళు ల్యాబ్ టెక్నీషియన్స్ అయితే పారామెడికల్ కౌన్సిల్లో, డాక్టర్స్ అయితే మెడికల్ కౌన్సిల్లో, తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో, నర్సెస్ అయితే తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో, ఫార్మాసిస్ట్ అయితే తెలంగాణ స్టేట్ ఫార్మసీ కౌన్సిల్లో, ల్యాబ్ టెక్నీషియన్స్ అయితే పారామెడికల్ కౌన్సిల్లో వీళ్ళు రిజిస్టర్డ్ అయి ఉండాలి. దాంతోపాటు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాండర్డ్స్ కూడా ఉండాలి. ఓపీడీ కానీ, ఐపీడీ కానీ, ఎమర్జెన్సీ రూమ్ కానీ, ఆపరేషన్ థియేటర్ కానీ, ఐసీయూ కానీ, లేబర్ రూమ్ కానీ, హాస్పిటల్ యొక్క సైజ్ ఆధారంగా ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్స్ కానీ, మంచి వెంటిలేషన్ కానీ, దాంతోపాటు రికార్డ్ మెయింటెనెన్స్, పేషెంట్స్ యొక్క records, prescription register, medical stock register, ఇవన్నీ కూడా డిజిటల్ లేదా మాన్యువల్ రూపంలో అట్లీస్ట్ త్రీ ఇయర్స్ వీళ్ళ దగ్గర ఉండాలి. లాస్ట్ త్రీ ఇయర్స్ ప్రతి హాస్పిటల్లో ఎవరైనా అడగచ్చు ఈ యొక్క హాస్పిటల్ రికార్డ్స్ ని ఆర్టీఐ ద్వారా ఇవన్నీ అడగచ్చు.
అదేవిధంగా display of information, registration certificates, doctor qualifications, fee structure and patient యొక్క రైట్స్, ఇవన్నీ కూడా ఆసుపత్రిలో స్పష్టంగా మనకు ఒక డిస్ప్లే చేయాలి ఒక బోర్డు ద్వారా. అండ్ సీసీటీవీ సంబంధించినటువంటి కెమెరాస్ కానీ ఖచ్చితంగా ఎంట్రీ, ఎగ్జిట్, ఆపరేషన్ థియేటర్ దగ్గర, ఆపరేషన్ థియేటర్లో అండ్ మొత్తం హాస్పిటల్ మొత్తం కూడా ఖచ్చితంగా సీసీటీవీ ఉండాలి, సీసీ కెమెరాస్ ఉండాలి. సో ఇవన్నీ కూడా ఉండాలి. అండ్ ఫైర్ సంబంధించినటువంటి స్మోక్ స్మోక్ డిటెక్టర్స్ కూడా ఇక్కడ ప్రతి హాస్పిటల్లో ఉండాలి. ఇవన్నీ కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి నిబంధనలు. దానికి తోడు National Accreditation Board for Hospitals నుంచి కూడా వీళ్ళు అవసరమైతే దాని నుంచి కూడా వీళ్ళు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, ఐఎస్ఓ సర్టిఫికేషన్ తీసుకోవచ్చు. సో ఇవన్నీ ఇవి రెండు మాత్రం మ్యాండేటరీ కాదు. సో హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇది ఆప్షన్ వాళ్ళ యొక్క రెప్యుటేషన్ కోసం. సో ఇవన్నీ కంపల్సరీ ఉండాలి ప్రతి హాస్పిటల్కి. ఇంతకుముందు చెప్పినట్టు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం డిఆర్ఐ నుంచి అనుమతులు కానీ, అదేవిధంగా ఫైర్ అండ్ సేఫ్టీ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కానీ, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి నో ఎన్ఓసి కానీ, లిఫ్ట్కి సంబంధించి ఎన్ఓసి కానీ, బిల్డింగ్ పర్మిషన్స్ కానీ, ఇవన్నీ కూడా ఐదేళ్లే ఉంటాయి. మళ్ళా ఈ ఐదేళ్లకు ఒకసారి ఈ యొక్క ఏదైతే డిఆర్ఏ నుంచి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ అథారిటీ నుంచి మళ్ళీ ఐదేళ్లకు ఒకసారి వీళ్ళు మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మరి అనుమతులు కరీంనగర్లో ఉన్నటువంటి ఆసుపత్రులు మరి అనుమతులు పొందాయా, ఈ యొక్క నిబంధనలు పాటిస్తున్నాయా అనేది మనం చూడాల్సినటువంటి అంశం. ప్రతి ఒక్కరి యొక్క రైట్ ఇది, ప్రతి పేషెంట్ యొక్క రైట్. ఖచ్చితంగా మీరు ఈ అనుమతులు ఉన్నాయా లేవా అనేది మీరు సమాచార హక్కు చట్టం ద్వారా కూడా తెలుసుకోవచ్చు ఏ హాస్పిటల్ అయినా. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అనేది ప్రతి భారతీయుడికి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. దాని ద్వారా మీరు హాస్పిటల్కి సంబంధించిన అన్ని అనుమతులను, ప్రతి మీకు ట్రీట్మెంట్ చేసే ప్రతి డాక్టర్ యొక్క ఈ యొక్క మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిందా లేదా అని తెలుసుకోవచ్చు. మీకు హాస్పిటల్లో ఉన్నటువంటి అనుమతుల వివరాలు కానీ, అందులో ఉన్నటువంటి ఏవైతే నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది అవన్నీ కూడా తెలుసుకునేటువంటి హక్కు మీకు సమాచార హక్కు చట్టం ద్వారా మీకు కల్పించడం జరిగింది. ఇవన్నీ తెలుసుకుంటే, ప్రజలు చైతన్యపడితే, ప్రజలు ప్రశ్నించేటువంటి విధంగా ఉంటే ఖచ్చితంగా హాస్పిటళ్ళు మారుతాయి. కరీంనగర్లో ఒక పెద్ద మెడికల్ మాఫియా నడుస్తుంది. ఆ మెడికల్ మాఫియాను మనం అంతమొందించాలంటే మనం అందరం కూడా ప్రశ్నించాలి, మన హక్కులు మనం తెలుసుకోవాలి. ఎవరు నిబంధనలకు అనుగుణంగా పోతున్నారు, ఎవరు పేద ప్రజలకు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పేద ప్రజలకు ట్రీట్మెంట్ ఇస్తున్నారో వాళ్ళకు మనం అండగా నిలబడాలి. అండ ఎవరైతే నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించారో వాళ్ళది వాళ్ళ సంగతి వాళ్ళ అంతు కూడా మనం చూడాలి. సో ఇది హాస్పిటల్కి సంబంధించినటువంటి అనుమతులకు సంబంధించినటువంటి వివరాలు. మరి జిల్లా వైద్య శాఖ యంత్రాంగం మరి జిల్లా వైద్య శాఖ యంత్రాంగం ఏవైతే హాస్పిటల్లకు సంబంధించి అనుమతులు పొందని, ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి ఆసుపత్రుల అంతు వాళ్ళ తతంగం మీద తేల్చాలి. ఇప్పటికైనా మరికొన్ని ఘటనలు పునరావృతం కాకముందే ఎవరైతే ఈ యొక్క నూట ఇరవై హాస్పిటల్స్ ఉన్నాయో, స్పందించని రెండు వందల అరవై మూడు ఆసుపత్రులు ఉన్నాయో వాటి కథ ఏందో కూడా తేల్చాలి ఇప్పుడు ఇమీడియట్ గా. దానికి సంబంధించి కలెక్టర్ గారికి మేము సుమన్ టీవీ పక్షాన మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.